Good morning leaders, very good morning అండి. My self Mamata Sanjeeva Reddy. నేను హయత్ నగర్లో ఉంటాను. స్టార్ డైరెక్టర్ కంప్లీట్ చేసుకున్నాను. కార్ అచీవ్ టాటా పంచ్ కార్ తీసుకొని సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నాను అండి. లేడీస్కి పాసిబుల్ అంటూ ప్రతి ఒక్కటి అవుతుంది, కానీ మనం డెసిషన్ తీసుకోవాలి. నేను 1 ఇయర్ బ్యాక్ బస్సులో రావడం జరిగింది. ఇదే ఎఫ్ఆర్యు అమౌంట్ కూడా లేకుండే, అమౌంట్ వేరే వాళ్ళ దగ్గర తీసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని అదే టికెట్ బుక్ చేసుకొని వచ్చిన. సిల్వర్ డైరెక్టర్లో ఉన్నా అండి అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు స్టార్ కంప్లీట్ చేసుకొని కారు వచ్చి పోయినా, కార్ ఫండ్ తోటి ఇక్కడ అడుగుపెట్టిన. అదే నెక్స్ట్ ఇయర్ వరకు నేను ఖచ్చితంగా క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేస్తా, హౌస్ ఫండ్ తీసుకుంటానండి. ఆ నమ్మకం నాకుంది. కానీ మీకు ఆ నమ్మకం ఉందా? డెసిషన్ తీసుకొని కొత్త వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మన మీద మనకి నమ్మకం ఉండాలి, ఎవరిపైన డిపెండ్ అవ్వద్దు. ఫస్ట్ నుంచి మన ప్లాన్స్ మనమే చేయాలి, ఏ అప్లైనా మీద డిపెండ్ అవ్వద్దండి. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మన పని మనం చేయాలి. ఇక్కడ నేను చేసింది ఒకటే, ఇక్కడ నా పని నేను చేసుకుంటాను, నేను ఎవరిపైన డిపెండ్ అవ్వను. ప్లాన్స్ ఎక్కువ చేస్తా, ఇక్కడ సక్సెస్ ఎక్కువ వస్తుంది. సో ఖచ్చితంగా నిర్ణయం తీసుకోండి. కోరిక, ఓపిక, తీరిక ఉండాలి. ఫస్ట్ చెక్కుని ఆశించకండి, చెక్కు అదే వస్తుంది. కానీ పని చేసినప్పుడు ఇక్కడ విన్నింగ్ టీంలో ఉండడం చాలా అదృష్టం. రాయిని కూడా రత్నంలో మారుస్తుంది అంటే విన్నింగ్ టీమే. నా మైండ్ సెట్ అనేది పూర్తిగా నెగిటివ్ ఉంటుండే, నేను ఎవరితో మాట్లాడకపోయేదాన్ని. కానీ ఇక్కడ జూమ్ మీటింగ్ వినడం వల్ల రోజు మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడాలి, ఇంకా ఏదో చేయాలని ఉత్సాహం వస్తుందండి. కాబట్టి మార్నింగ్ సిఈపి జూమ్ మీటింగ్ ఉంటుంది, ఆ జూమ్ మీటింగ్లో జాయిన్ అవ్వండి. కొత్త వాళ్ళకైతే Zoom meeting very very important leaders. తర్వాత ఫిజికల్ మీటింగ్స్, మీ అండర్లో ఎక్కడ వీక్లీ మీటింగ్ ఉంటుందో అక్కడికి వెళ్ళండి. స్టేజ్ మీద మాట్లాడాలి, మాట్లాడినప్పుడే మనకు కాన్ఫిడెంట్గా యూజ్ చేస్తాం. ప్రోడక్ట్ కూడా 100% యూజ్ చేయండి. Thank you అండి. Wish you well.